Polavaram నిర్వాసితుల పునరావాసానికి ప్రభుత్వం సేకరించే భూములకు ఇచ్చే పరిహారం పెంచాలని రైతులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. కాగా పోలవరం నిర్వాసితుల are and ఆర్కి భూసేకరణలో భాగంగా శుక్రవారం ఎటపాక తహసీల్దార్ కార్యాలయంలో ముంపుకు గురికాని భూముల రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం సేకరించే భూమికి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం చెల్లింపులు ఉంటాయని తహసీల్దార్ సుబ్బారావు రైతులకు వివరించారు. అయితే భూమి విలువ పెరిగిందని, ఎప్పుడో చేసిన రెండు వేల పదమూడు చట్టం ప్రకారం చెల్లింపులు భావ్యం కాదని రైతులు తహసీల్దార్కు విన్నవించుకున్నారు. తమకు ఎకరాకు ఇరవై లక్షల రూపాయలు చెల్లించాలని కోరారు. అయితే భూసేకరణ చట్టం గూర్చి స్పష్టం చేసిన తహసీల్దార్ రైతుల అభిప్రాయాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని, ప్రభుత్వ నిర్ణయాలను బట్టి భూసేకరణ చెల్లింపులు ఉంటాయని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో తహసీల్దార్తో పాటు డిప్యూటీ తహసీల్దార్ నాగేశ్వరరావు పాల్గొన్నారు. పోలవరం నిర్వాసితులకి ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వటం కోసం అని చెప్పి రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది భూములు. దానికి సంబంధించి మీటింగ్కి మీరు వచ్చినట్టున్నారు. మీరు అధికారుల వద్ద మీ అభిప్రాయం ఏమని తెలియజేశారు? అంటే మీరు రెండు వేల పదమూడు భూసేకరణ కాకుండా కొత్త ఇవ్వాలంటారా?
రెండు వే
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రేటు పెరిగిందండి. అంటే గతంలో మూడు లక్షలు ఉండేది, ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ రేటు పెంచారు. అది క్యాల్కులేషన్ వేసుకున్నా కూడా మనకి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వస్తుంది అది. కాబట్టి మేము గతంలో ఒక two months back special collector గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు చెప్పాము, ల్యాండ్ వాల్యూ పెంచండి మేడం, గతంలో టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ రెండు రెండు దఫాలు గవర్నమెంట్లు మారినాయి కాడ కాబట్టి కొద్ది పెంచండి అని చెప్పాము. దాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వారు చెప్పారు. ఆ మాట ప్రకారమే మళ్ళీ పీఓ గారితో మాట్లాడినట్టున్నారు. పీఓ గారు ఈ రోజు మాకు ఎంఆర్ఓ గారి ద్వారా మీటింగ్ కండక్ట్ చేసి మీ అభిప్రాయాలు ఏంటని చెప్పడం చెప్పమని అడగటం జరిగింది. మేము చెప్పామండి, ఇరవై లక్షల రూపాయలు మాకు కావాలి పర్ ఏకర్కి.
ఇప్పుడు ఏమన్నారు తహసీల్దార్ గారు?
దానికి తహసీల్దార్ గారు మా మాటని వాళ్ళ ప్రభుత్వానికి అంటే పీఓ గారికి సిఫారసు చేస్తాం అక్కడ తర్వాత అంటే మేము దాంట్లో కూడా పీఓ గారితో ఒకసారి మళ్ళీ ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పామండి.
ప్రభుత్వానికి సిఫార్సు చేస్తానని తెలియజేశారు.
పీఓ గారు డైరెక్ట్గా మేము ఇంటరాక్ట్ అవడానికి పీఓ గారితో ఒక కలెక్టర్ గారు పీఓ గారితో మాకు ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, మేము దీని ఈ అంటే ఈ అమౌంట్ గురించి మేము మళ్ళీ మాట్లాడతామని చెప్పి చెప్పాము. ఆయన సానుకూలంగా స్పందించారు. మేము ఎస్టీసీ గారు బాలకృష్ణారెడ్డి గారికి మీరు కూడా చెప్పండి అని చెప్పేసి అన్నారు. కాబట్టి మేము పీఓ గారితో మళ్ళీ ఒక ఫ్యూ డేస్లో మళ్ళీ మీటింగు ఏర్పాటు చేసుకొని వారితో కూడా మళ్ళీ మా ఉద్దేశం ఏదైతే ఇరవై లక్షలు ఉందో ఆ ఇరవై లక్షల గురించి మళ్ళీ మాట్లాడటం జరుగుతుందండి.
ఓకే,
పన్నెండు సెప్టెంబర్ ఎంఆర్ ఆఫీస్లో జరిగిన ఎంఆర్ ఆఫీస్లో జరిగిన పోలవరం are and are కార్యక్రమానికి సంబంధించి అటెండ్ అవ్వడం జరిగింది.
అన్నమ్మని అడగలేదండి. అన్నమ్మంటే ఆవిడే అన్నయ్య ఇది రాలేదా?
ఇవాళ సమాస సమావేశమైన రైతులు వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ తెలిపారు.
అడిగారా? అవును.
ల్యాండ్ రేట్ పెంచడం గురించి అని చెప్పేసి ముఖ్యంగా అడగడం జరిగింది. ఆ ప్రపోజల్ని ఎంఆర్ఓ గారు పైకి పంపుతానని తెలిపారు.
మీరు ఏమైనా అభిప్రాయం వెలిపించారు?
నా ప్రకా నా అభిప్రాయం ప్రకారం పదేళ్ల క్రితం ఎలా అయితే రేట్ నడుస్తుందో ఇప్పుడు అదే రేట్ ఇస్తా అనడం వల్ల అది మాకు సబబు కాదని చెప్పాము. నా అభిప్రాయం ప్రకారం ఇరవై లక్షలన్న కంపెన్సేషన్గా ఎకరానికి ఇప్పించాలని చెప్పేసి కోరాం.
అధికారులు ఏమన్నారు? తహసీల్దార్ గారు.
తహసీల్దార్ గారు కూడా మా మాటగా వారికి పై పైకి అప్లికేషన్ అనేది పంపుతామని చెప్పారు.
ఆ, తద్వారా ఏమైనా రేట్ పెరిగితే కనుక మనకి ఇన్ఫామ్ చేసి ఆ, మన నుంచి క్లియర్గా అబ్జెక్షన్ తీసుకొని ప్రెస్ నోటిఫికేషన్ జారీ చేస్తామని తెలిపారు.
నమస్కారం సార్.
నమస్తే.
పోలవరం నిర్వాసితులకి ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వటం కోసం రైతుల నుంచి భూమి సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి మీరు రైతులతో సమావేశం ఏర్పాటు చేసినట్టున్నారు. సమావేశ వివరాలు చెప్పండి.
ఓకే, మాకు ప్రాజెక్ట్ అధికారి ఐటీడీఏ చింతూరు వారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఎటపాక మండలంలో ఉన్నటువంటి రైతుల వద్ద నుంచి R and R colony నిమిత్తం మరియు భూమి నిమిత్తం భూములు సేకరించడం జరిగింది. సదరు రైతులకు సంబంధించి వాళ్ళ దగ్గర అభిప్రాయాలు అంటే గవర్నమెంట్ పర్ ఏకర్కి పది లక్షల యాభై వేల చొప్పున రేటు నిర్ణయించింది. ఆ సంద ఆ రేటుకి వారందరినీ కూడా ఆ భూములు ఇచ్చిన రైతులందరినీ కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి వారి వద్ద నుంచి వివరాలు సేకరించడం జరిగింది. దానికి గారు వారు ప్రభుత్వం వారు పది లక్షల యాభై వేలు ఇస్తున్నారు, ఇక్కడ మార్కెట్ వాల్యూ పెరిగింది, కొద్దిగా రేట్ చేయాలని చెప్పేసి వారు కొన్ని వాళ్ళ యొక్క అంటే డిమాండ్స్ అంటే అడిగారు. కొద్దిగా రేటు రేటు కొద్దిగా పెంచాలి, ఆ రేటుకైతే మాకు గిట్టుబాటు కాదు, ఇప్పుడు అన్ని రేటు మార్కెట్ వాల్యూ పెరిగిందని చెప్పి అడిగారు.
ఇతిమిద్దంగా ఇంత రేట్ అని అడిగారండి.
కానీ ప్రభుత్వం నిర్ణయించిన రేటు మేరకైతేనే ప్రభుత్వం బాధ్యతగా దానికి కాంపన్సేషన్ లాంటి నష్టపరిహారం చెల్లించడానికి అవకాశాలు ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా మీరు అడిగిన దానికి నేను మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి తదుపరి దాని మీద చర్యలు ఏం చేస్తారనేది తదుపరి కల పై అధికారుల నుంచి ఏదైనా ఆదేశాలు వచ్చిన సందర్భంలో మీకు ఆ విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రభుత్వం are and are నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించి భూములు ఇచ్చినట్లయితే నిర్వాసితులకు కూడా మీరు కొంత సాయం చేసిన వారు అవుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వారు కూడా ప్రభుత్వం నిర్ణయించే రేటు కూడా కొంతవరకు సము సుముఖతగా చూపించినట్టుగా చూపి సుముఖత చూపారు. కానీ కొంతవరకు రేటు పెంచమని చెప్పేసి వాళ్ళు అడగటం జరిగింది. దానికి అధికారుల నుంచి వారు ఇచ్చినటువంటి వాళ్ళ కోరికల్ని అధికార పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళడం జరుగుతుంది అని చెప్పేసి తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు ఇంత నితిమిద్దంగా అడిగారండి రేటు.
వాళ్ళు ఇక్కడ భద్రాచలంకి అనుకోని ఉంది. ఇక్కడ వారి ఎకర వచ్చేసి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు రేటు పలుకుతుంది, అంతవరకు అయితే ఇవ్వడానికి వస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అడిగారు. మామూలుగా అంటే సరే, మీరు ఏదైతే అడుగుతున్నారో దానికి సంబంధించినటువంటి మీ సమాచారాన్ని కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు R and R కాలనీకి కానివ్వండి, భూమికి భూమి ఇవ్వటానికి కానీ ఏ ఏ ప్రాంతాల్లో మీరు భూమి సేకరించాలని అనుకుంటున్నారు, నిర్ణయించారు?
మా యొక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐడియా చింతూరు వారి ఆదేశాల మేరకు మన ఎటపాక మండలంలో R and R colony నిమిత్తం చింతలగూడెం గ్రామంని ఒకటి R and R colony పునరావాసం నిర్మించాలనేది ఒక చోట పాయింట్ ఒకటి చూసాము. అలాగనే లక్ష్మీదేవిపేట గ్రామంలో కూడా ఒక కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక స్థలాన్ని చూడటం జరిగింది. అలానే ఇంకా కొంత రాయనపేట గ్రామంలో కూడా కొంత భూమిని సేకరించి ల్యాండ్ టు ల్యాండ్ కింద వాళ్ళకి ఏర్పాటు చేసే విధంగా కూడా కొంత భూమిని రాయనపేటలో గ్రామంలో కూడా ఒక are and R colony అంటే నిర్మించాలనేది దానికోసం భూమి సేకరణ చేయటం జరుగుతుంది. ఇవన్నీ పూర్తి స్థాయిలో విచారణ భూమి సేకరించి నివేదిక సీదా ప్రాజెక్ట్ అధికారి చింతూరు వారికి, are and R అధికారి చింతూరు వారికి మేము నివేదిక సమర్పించడం జరుగుతుంది. దానికి సంబంధించి మేము ప్రస్తుతం సుమారుగా ఒక రెండు వందల తొంభై ఐదు ఎకరాల వరకు కూడా సంబంధిత రై మా ఎటపాక మండలంలో రైతుల దగ్గర నుంచి భూమి సేకరించడం జరిగింది. కాబట్టి పై అధికారుల ఆదేశాల మేరకు వారి నివేదిక సమర్పించిన తర్వాత ఎక్కడ ఫైనల్ కాలనీ సారండర్ కాలనీ ఎక్కడ ఫైనల్ చేస్తారనేది వివరాలు తెలియజేయడం జరుగుతుంది.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.